హాయ్, హలో, నమస్తే. తక్ష్ టాక్ షోకి మీ అందరికీ స్వాగతం. Taksh Entertainments & Productions మా మీడియా ఛానల్, దానిలో తక్ష్ టాక్ షోని మేము మీకు అందిస్తూ ఉన్నాము. నా పేరు జయ కళ్యాణి. పాడ్కాస్ట్ సబ్జెక్ట్ చూడంగానే మనం ఏ టాపిక్ మాట్లాడతామో మీ అందరికీ తెలుసు. అయితే అందులో ఏం మాట్లాడతామనేది మాత్రం మనం మాట్లాడుకుంటేనే తెలుస్తుంది. ప్రతి టాపిక్కి డెఫినెట్గా బోలెడంత సమాచారం మనకి ప్రతిరోజు తెలుస్తూనే ఉంటుంది, మనకి చాలా మాధ్యమాలలో దొరుకుతూనే ఉంటుంది. కానీ సంక్షిప్తంగా మనం ఒక చోట పొందుపరుచుకునే ప్రయత్నాన్ని నేను ఈ పాడ్కాస్ట్లో చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకునే కాన్సెప్ట్స్ లైఫ్లో చాలా ఉంటాయి. అందులో ఈ మధ్య బాగా పెరిగిపోతున్నటువంటి టెక్నాలజీ, ముఖ్యంగా మొబైల్ ఫోన్స్, కంప్యూటర్స్లో మనం ఎన్నో రకాల మీడియా ఛానల్స్ని, అలాగే వెబ్సైట్స్ని, అలాగే రకరకాల ఇన్ఫర్మేషన్ని మనం ఓపెన్ చేసి చదివి చూస్తున్నప్పుడు మనం చాలా చాలా స్కాముల గురించి వింటున్నాము. ఈ స్కాముల్లో తెలియకుండానే మనకి ఎంత తెలుసుకున్నా కూడా ఒక్కొక్కసారి ఇరుక్కుపోయే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా ఈ స్మార్ట్ ఫోన్ వాడుతున్నటువంటి పెద్దవాళ్ళకి ఇవన్నీ అసలు తెలియదు. పెద్దవాళ్ళనే కాదు, ఎక్కువగా ఇలాంటి విషయాలని పరిశీలన చేయని వాళ్ళకు కూడా చాలా వరకు తెలియకపోవచ్చు. అంటే సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్నటువంటి కొన్ని విషయాలు తెలియకపోవచ్చు. అందువల్ల ఒకసారి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా స్మార్ట్ ఫోన్ దగ్గర స్టార్ట్ చేద్దాం. మనము స్మార్ట్ ఫోన్లోనే ఈ మధ్య బ్యాంకు లావాదేవీలు చేసేస్తున్నాం, ఫోన్పేలు చేసేస్తాం, గూగుల్ పే చేసేస్తాము, దానికే ఎస్ఎంఎస్లు వస్తూ ఉంటాయి, అందులోనే రకరకాల యాప్స్ ఓపెన్ చేస్తాము, ప్రతి సోషల్ మీడియా అందులోనే ఉంటుంది. ఇలా చాలా రకాలుగా మన డేటా కొంతవరకు ఎవరైతే హ్యాక్ చేసే అవకాశం ఉందో వాళ్ళకి అందుబాటులో ఉంటుంది. హ్యాక్ చేసే వాళ్ళు ఎలా ఉంటారంటే, టెక్నాలజీ ఎంత అభివృద్ధి చెందుతుందో దాన్ని లాక్కోవడానికి అంతే అభివృద్ధి చెందుతూ వాళ్ళు రకరకాల టెక్నిక్స్ కనిపెడతారు. మనము క్లిక్ చేసేటువంటి ఏదో ఒక పిచ్చి లింక్ ద్వారా కానీ, ఒక మెసేజ్లో ఉన్నటువంటి పొరపాటున మనం చూసే ఒక విషయం ద్వారా కానీ వాళ్ళు మన ఫోన్లో దూరే అవకాశం ఉంది. అది టెక్నాలజీ. ఈరోజు మీరు ఏ ఫోన్ వాడుతున్నారో దానిలో ఎప్పటికప్పుడు సాఫ్ట్వేర్ అప్డేట్ అని ఒకటి జరుగుతూ ఉంటుంది. అంటే మీరు సపోజు శాంసంగ్ వాడుతున్నారు, లేటెస్ట్గా వాళ్ళు ఎప్పటికప్పుడు ఒక అప్డేట్ ప్రోగ్రామ్ని అందిస్తూ ఉంటారు. ఆ అప్డేట్ ఎందుకంటే కొత్త కొత్తగా బయట నుంచి వచ్చేటువంటి ఇలాంటి స్కామ్లని రక్షించడానికి, ఈ స్కామ్ల నుంచి రక్షించడానికి వాళ్ళు కూడా తదనుగుణమైనటువంటి మార్పులు చేర్పులు ఈ అప్డేట్స్ ద్వారా ఇస్తారు. సో మీకు ఎవరికి అప్డేట్ ఎలా చేయాలో తెలియకపోతే ఇంట్లో సభ్యుల ద్వారా ఆ ఫోన్ని అప్డేట్ చేసుకోండి. మరీ పాత ఫోన్ ఉంటుంది చూసారా, అంటే చాలా పాతకాలం ఫోన్, ఇంకా అప్డేట్స్ కొన్ని ఫోన్లకి కంపెనీలు అప్డేట్స్ ఇవ్వడం మానేస్తాయి. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇవి చాలా పాత ఫోను, ఈ అప్డేట్స్కి ఇది సపోర్ట్ చెయ్యవు అని వాళ్ళ ఉద్దేశం. అందుకనే ఫోను కూడా మరీ పాతదైతే మాత్రం ఎక్స్చేంజ్ చేసి ఇంకొక ఫోన్ తీసుకోవడం ఒక విధంగా ఉత్తమం. ఎందుకంటే లేటెస్ట్గా మన ఈ స్కాముల నుంచి రక్షించే అప్డేట్స్ ఆ ఫోన్లలో ఉంటాయి. మీకు బాగా తెలిసిన యాప్ అయితేనే డౌన్లోడ్ చేసుకోండి. అంటే మనకి యూట్యూబ్ యాప్ ఇలాంటివి, స్పాటిఫైలు ఇలాంటివన్నీ మనకి తెలుసు, అందులో పాటలు వస్తాయి, ఇందులో అలాంటివి ఓకే. కానీ ఏదో మనం ఏదో చెయ్యాలనుకున్నాము, ఈ యాప్ అయితే మీకు అది ఒక ఫోటోని ఎడిట్ చేస్తుంది, లేకపోతే ఒక వీడియోని ఎడిట్ చేస్తుంది అని ఏదన్నా యాప్ మీకు కనపడితే ప్రతి అడ్వర్టైజ్మెంటు నిజం అనుకోకండి. అన్ని యాప్లని డౌన్లోడ్ చేయకండి. కొద్దిగా ఈ విషయం మీద పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి చూపించి వాళ్ళు అందులో రివ్యూస్ చదువుతారు, దాని గురించి కొంత అవగాహన చేసే ప్రయత్నం చేస్తారు. సో అలాంటి యాప్లనే మీరు డౌన్లోడ్ చేసుకోండి. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఫోన్ పాడైంది అని చెప్పేసి కొన్ని లోకల్ షాప్స్కో లేకపోతే ఎవరికో వాళ్ళు రిపేర్ చేసేస్తారని పూర్తిగా ఇచ్చేసి వచ్చి మర్నాడు తీసుకుంటాం అనే ప్రయత్నం చేస్తారు. అలాంటివి అస్సలు చెయ్యకండి. ఒకవేళ ఫోన్ రిపేర్ చేయించవలసిన పరిస్థితి వస్తే మీ డేటా మొత్తం ట్రాన్స్ఫర్ కంప్యూటర్లో చేసుకొని ఫోనుని బ్యాకప్ తీసుకొని కొన్ని ముఖ్యమైన సమాచారాలన్నీ డిలీట్ చేసి ఆ ఫోనుని రిపేర్కి ఇవ్వండి. దానివల్ల ఎన్నో రకాల స్కామ్లకు అవకాశం ఇవ్వకుండా మనము రక్షింపబడతాము. అలాగే మీకు మెసేజెస్ వస్తుంటాయి, మీకు ఏదో కొన్ని ఫేక్ మెసేజెస్ వస్తాయి. మీకు ఒక ప్యాకేజ్ వచ్చింది, లేకపోతే మీ బంధువులు ఎవరో ఆపదలో ఉన్నారు, మనీ పంపించండి. మీరు సేమ్ మీరు చూస్తే ఏదో మీరు షాప్లో ఇది తెలిసిన పేరే లేకపోతే ఇది తెలిసిన కంపెనీ నుంచే వచ్చింది అన్నట్టే ఉంటాయి. బట్ ప్రతి మెసేజ్లో మీరు ఏదైనా లింక్ని క్లిక్ చేసే ముందు ఆ మెసేజ్ కరెక్ట్గా ఆ కంపెనీదేనా అనేది మీరు చూడాలి. ఒక చిన్న లెటర్ ద్వారానో ఒక చిన్న హైఫన్ పెట్టి చిన్న డిఫరెన్స్ మీకు కనిపిస్తుంది ఒకవేళ ఫేక్ అయితే. సో మీరు ఎక్కువగా ఈ లింక్ని క్లిక్ చేసినప్పుడే మనకి వైరస్లు కానీ ఇలాంటి హ్యాకర్స్ కానీ లోపలికి వెళ్ళే అవకాశం ఉంది. మీకు తెలియని పనులు అస్సలు ఫోన్లో చేయకండి. అది ఫస్ట్గా మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. తర్వాత మీరు ఆర్డర్ చేయని పార్సిల్ ఏదన్నా వస్తే, మీరు ఏ పార్సిల్ తీసుకొని వాళ్ళు మీకు ఓటీపీ వచ్చింది చెప్పండి అంటే, ఒకవేళ మీ వాళ్ళు ఎవరన్నా మీకు గిఫ్ట్గా పంపితే ఫస్ట్ వాళ్ళకి ఫోన్ చేయండి, మీరు ఏమన్నా పంపారా ఈ పేరు మీద అని. మీకు తెలియని పార్సిల్ అయితే మాత్రం రిజెక్ట్ చేయండి. ఎటువంటి ఓటీపీలు ఎవరికి కొత్త వాళ్ళకి ఇవ్వకండి. ఇది చాలా ముఖ్యంగా ఈ మధ్య బాగా పార్సిల్స్ వచ్చాయని అదని ఇదని స్కాములు బాగా జరుగుతున్నాయి. అలాగే నేను కొంత గమనిస్తుంటాను ఏంటంటే, పెద్దవాళ్ళు ఫోన్ నెంబర్లన్నీ అలాగే ఉంటాయి వాట్సాప్లో, వాటిని సేవ్ చేసుకోరు పలానా పేరని. వాళ్ళు కేవలం నెంబర్లు చూసి ఫోటోలు చూసి ఇది మన వాళ్ళని గుర్తుపడుతూ ఉంటారు. రేపటి నాడు ఎప్పుడైనా పొరపాటున మీ వాళ్ళ ఫోటోనే ఒక ఫేక్ వాళ్ళు పెట్టుకున్నారనుకోండి, మీరు బై మిస్టేక్ మీ వాళ్ళే అనుకుని మీకు తెలియని సమాచారం ఇవ్వచ్చు. అందుకని మీరు ఎవరి సహాయమైనా తీసుకొని తప్పకుండా మీకు కావలసిన వాళ్ళ ఫోన్ నెంబర్లన్నీ ఫోన్లో సేవ్ చేసి వాళ్ళ పేరుతోటి సేవ్ చేయండి. అప్పుడు మీకు పేరుతో ఉన్నవన్నీ మీవి, నెంబర్స్గా ఉన్నవన్నీ ఎవరో కొత్త వాళ్ళవి. వాళ్ళకి మీరు చాలా జాగ్రత్తగా సమాచారాన్ని ఇచ్చే విషయంలో మీరు కొంచెం ఆలోచించవచ్చు అనమాట. కొన్ని స్కామ్లు ఈ మధ్య ఎలా వస్తున్నాయంటే, మీరు మా హోటల్లో భోజనం చేశారు, రెస్టారెంట్లో, మీరు ఒకసారి లైక్ కొడితే మీకు 200 రూపీస్ ఇస్తాం, మీరు రివ్యూ ఇస్తే 100 రూపీస్ ఇస్తాం అని చెప్పి మీరు రివ్యూ ఇవ్వగానే జెన్యున్గా వాళ్ళు ఇస్తారు. మీ ఫోన్ నెంబర్ అడిగి దానికి ఫోన్ పే చేస్తారు. కానీ ఆ తర్వాతే మ్యాజిక్ ఉంటుంది. కొన్ని అందులో ఫేక్ ఉండి మీ ఫోన్ నెంబర్ ద్వారా మీకు చేసిన ఫోన్పేలో వెళ్ళిన అకౌంట్ ద్వారా స్కామ్ జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. సో ఉచితంగా వచ్చే 100-200 కోసం మీరు ఈ స్కామ్లలో ఇరుక్కోకండి. అలాంటి రివ్యూస్ మీకు నచ్చిన చోట రివ్యూస్ ఇవ్వండి, నచ్చని చోట వదిలేయండి. డబ్బుల కోసం మాత్రం చెయ్యొద్దు. ఒక్కొక్కసారి మనం క్రెడిట్ కార్డ్ వాడామనుకోండి, షాపులో వాడేసి వస్తాము. వచ్చాక ఒకవేళ గనక ఎక్కడన్నా పొరపాటున అది లీక్ అవుతే వేరే వాళ్ళు ఫోన్ చేసామంటే మీ క్రెడిట్ కార్డు మీరు చేసి వెళ్ళారు కానీ పిన్ నెంబరు అదేదో రాలేదు, మీరు ఒకసారి మళ్ళీ డీటెయిల్స్ ఇవ్వండి అని ఫోన్లో అడిగితే ఇవ్వకండి. మీరు మళ్ళీ షాప్కి వెళ్ళి నిజమా కాదా కనుక్కొని అక్కడే డైరెక్ట్గా కార్డుని వాడండి. ఫోన్లో మాత్రం పొరపాటున కూడా క్రెడిట్ కార్డు కానీ దానికి సంబంధించిన వివరాలు కానీ ఇవ్వకండి. పొరపాటున కూడా మీ డేట్ ఆఫ్ బర్త్లు అంటే ఆధార్ కార్డ్ నెంబర్స్ కానీ అలాంటివి అస్సలు ఎవ్వరు కూడా ఫోన్లో అడగరు, గుర్తుపెట్టుకోండి. లా ప్రకారం ఎటువంటి సంస్థలైనా సరే ఫోన్లో ఇలాంటి వివరాలు అడగవు. వాళ్ళు ఖచ్చితంగా మీకు ఒక లెటర్ ద్వారానో లేకపోతే మీ బ్యాంక్ లాగిన్లో నోటిఫికేషన్ ద్వారానో చాలా భద్రంగా వాళ్ళు ఈ విషయాన్ని సేకరిస్తారు. పై పైన ఒకవేళ అడిగినా మీరు బ్యాంక్కి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకొని అలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది చాలా ఉత్తమం. అంటే ఇవన్నీ టెక్నాలజీ రోజు ఉండేవాళ్ళు బాగానే చేస్తారు, నేను వాళ్ళ కోసం చెప్పట్లేదు. ఎవరైతే రోజు టెక్నాలజీలో ఉండరో వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. సో అందుకని ముఖ్యంగా ఎవరైనా మీ క్రెడిట్ కార్డ్ ఎక్కడన్నా వాడినట్టు అనుమానం గనక ఉంటే తప్పకుండా బ్యాంకుకు వెళ్ళి వాళ్ళతో కూర్చుని ఆ విషయాన్ని సార్ట్అవుట్ చేయండి. ఫోన్ల ద్వారా అంటే ఎవరెవరికో ఫోన్లు చేసి ఎవరో చేస్తే దాని గురించి మాట్లాడద్దు. అలాగే మీ ట్యాక్స్ రిఫండ్స్ కానీ ఇలాంటి కొన్ని గవర్నమెంట్కి సంబంధించిన విషయాలు ఏవి ఫోన్లో జరగవు. తప్పకుండా అవన్నీ ఆ ఆఫీసులకు వెళ్ళి మాత్రమే మీరు సంప్రదించండి. ఈ మధ్య మనం కూరగాయల దగ్గర వాటి దగ్గర ఇలా QR కోడ్లు కొట్టేస్తూ ఉంటాము. కొట్టద్దని కాదు, ఎందుకంటే అది చాలా ఈజీ మాధ్యమము. కానీ కొన్ని చోట్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక స్కామర్ వాళ్ళ QR కోడ్ని పెట్టేస్తారు. మీరు QR code వాడగానే మీరు 10 రూపాయలు వేసినా వాళ్ళు వేరేలాగా ఇంకో 10,000 రూపాయలు లాగొచ్చు. సో రోజూ రొటీన్గా వెళ్ళే ప్లేసులు కాకుండా ఇంకెక్కడైనా కొత్తగా ఉన్న ప్లేసుల్లో QR code బదులు ఏమన్నా వీలైతే క్యాష్ ఇచ్చి మీరు వస్తువులు కొనుక్కునే ప్రయత్నం చేయండి. ప్రతిదీ కూడా QR కోడ్తోనే ట్రై చేయకండి. మీ ఇంపార్టెంట్ డేటా ఉన్న కొన్ని పేపర్లు అంటే దాని మీద మీ డేట్ ఆఫ్ బర్త్లు కానీ మీ అకౌంట్ నెంబర్లు కానీ ఇలాంటివన్నీ ఇలా తీసుకెళ్ళి అలా డస్ట్బిన్లో పడేయద్దు. సాధ్యమైనంత వరకు ఈ మధ్య పేపర్లని పీసెస్ పీసెస్గా చేసే మెషిన్లు దొరుకుతున్నాయి, ష్రెడ్డర్ అంటారు దాన్ని. అలాంటిది మీరు ఇంట్లో ఉంటే లేకపోతే ఎక్కడన్నా ఉంటే దానిలో వెయ్యండి, లేదు బాగా చించేసి దాన్ని బర్న్ చేసేయండి. అంటే ఇది మరీ ఇంపార్టెంట్ అయితే చెప్తున్నాను. బట్ ఏదైనప్పటికీ చాలా జాగ్రత్తగా మీ దగ్గర ఉన్నటువంటి పేపర్స్ని డిస్పోజ్ చేయండి, కానీ ఎక్కడ పడితే అక్కడ పడేయద్దు. ఇలాంటి వాటిలో జాగ్రత్త పడడానికి బాగా పనికొచ్చే ఒక ఇంపార్టెంట్ ఏంటంటే పాస్వర్డ్స్ని తరచుగా మారుస్తూ ఉండాలి. ఒకే పాస్వర్డ్ని ఈ పాస్వర్డ్ నాకు గుర్తుంటుందని ప్రతిదానికి అదే పాస్వర్డ్ని వాడద్దు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పాస్వర్డ్ వాడాలి. ఆ పాస్వర్డ్ కూడా కనీసం 6 నెలలకు ఒకసారి మారుస్తూ ఉండాలి. కొత్త కొత్త పాస్వర్డ్స్ మీరు క్రియేటివ్గా ఆలోచించి చేసుకోండి. కొంచెం టఫ్గా ఉండాలి, నెంబర్లు, క్యారెక్టర్స్, అలాగా కొన్ని లెటర్స్ అన్నీ కాంబినేషన్లో ఉండాలి. ఒకవేళ మీరు ఇలా మార్చుకున్న పాస్వర్డ్ ఎలా గుర్తుపెట్టుకోవాలని బుక్కుల్లో రాసి ఆ బుక్ మళ్ళీ పబ్లిక్గా పెట్టకండి. కాస్త లోపల అలమరలలో బుక్లో కానీ లేకపోతే మీరు ఏదైనా ఫైల్లో కానీ సేవ్ చేసుకోండి. అలాగే చాలామంది ఈ మధ్య ఎక్కడ పడితే అక్కడ కొన్ని వీడియోస్, అంటే యూట్యూబ్లో చాలా ఫేక్ వీడియోలు, ఒక టైటిల్ ఏదో ఉంటుంది, లోపల ఏదో ఇన్ఫర్మేషన్ ఉంటుంది, లేకపోతే చాలా చిన్నదాన్ని చాలా పెద్దదిగా చెప్పడము, దాన్ని చూసి భయపడడము, లేకపోతే అక్కడ ఏదో ఫలానా చోట ఏదో అమ్ముతారు ఇక్కడ బాగుంటుంది అనగానే వాళ్ళకి ఫోన్ చేసి మాకు ఫలానా శారీ పంపించండి అనడము, ఇక్కడి నుంచి డబ్బులు ఫోన్పేలు చేయడం, ఇవేవి చెయ్యకండి. ఎందుకంటే ఎంత టెక్నాలజీ అభివృద్ధి చెందుతోందో అంత డేంజర్ కూడా పక్కనే పొంచి ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా, మరీ ప్రతిదానికి ఏదో ఇది నిజమని వెళ్లకుండా చాలా జాగ్రత్తగా మీరు ఈ వ్యవహారాలన్నింటినీ తెలుసుకొని నడుపుతారని అనుకుంటున్నా. ఇంకా కంప్యూటర్ వాడే వాళ్ళైతే ఈ పాటికి అందరికీ తెలుసు, బట్ ఒక్కసారి మాట్లాడదాం. పెద్దవాళ్ళు ఎవరైనా కంప్యూటర్ వాడితే ఇంట్లో వాళ్ళ చేత యాంటీవైరస్ సాఫ్ట్వేర్ దానిలో ఉందా లేదా మీరు చూసుకోండి. పొరపాటున ఏదైనా వెబ్సైట్ కనుక మీరు క్లిక్ చేసి అందులోంచి వైరస్ కంప్యూటర్లోకి వెళ్తే అది కూడా మీ డేటా మొత్తాన్ని స్వీకరిస్తుంది. అందుకని యాంటీవైరస్ చేయడము, అలాగే కంప్యూటర్తో పనవ్వగానే దాన్ని షట్ డౌన్ చేయడము, అంటే అలా వదిలేసి పడుకుంటూ ఉంటారు కొంతమంది, అలా కాదు, దాన్ని ఆఫ్ చేసి షట్ డౌన్ చేయడము, దానిలో కూడా అప్డేట్స్ వస్తుంటాయి, వాటిని కంపల్సరీగా రన్ చేయడము, ఏదన్నా లేటెస్ట్ వర్షన్స్ ఉంటే వాటిని మీరు అప్డేట్ చేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా మీరు తప్పకుండా తెలుసుకొని ఆర్ వేరే వాళ్ళ చేత చేయించి మీరు వాడుకోవడం మంచిది. అలాగే కొన్ని కొన్ని ఈమెయిల్స్, ఇందాక మనం ఎస్ఎంఎస్లో చెప్పినట్టు ఈమెయిల్స్లో కూడా ఫేక్ ఈమెయిల్స్ వస్తాయి. చాలా వరకు మాకు కూడా ఆఫీసుల్లో వస్తుంటాయి. మన వాళ్ళే, మన బాసులు ఎక్కడో ఎక్కడో ఇరుక్కున్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు పోయినా ఏదో డబ్బులు అడుగుతున్నారని ఎంప్లాయీస్ అందరికీ వస్తుంటాయి. అలా మేము ఎన్నో చూసాము. మా అందరికి అవన్నీ ట్రైనింగ్ ఇస్తారు కాబట్టి మేము ఐడెంటిఫై చేసి సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉంటాం. అలాగే మీరు కూడా ప్రతిదాన్ని ఆందోళన చెంది ఓ ఇది నిజమేమో అని భయపడకుండా ప్రతిదాన్ని ఒక క్షణం ఆగి చూసి జాగ్రత్తగా ఆపరేట్ చేయండి. మరీ ఓల్డ్ ల్యాప్టాప్స్ అయితే మాత్రం కొన్ని అమ్మేసి కొత్త ల్యాప్టాప్స్ని కొంచెం వాడుకోవాలి. ఎందుకంటే మరీ ఓల్డ్ ల్యాప్టాప్స్లో ఇలాంటి అప్డేట్స్ చేయడం సాధ్యం కాదు. కాబట్టి టెక్నాలజీ మారుతున్నప్పుడు కొంత పాత వస్తువుల్ని రీప్లేస్ చేయవలసిన అవసరం చాలా ఉంది. ఇవన్నీ ఏంటంటే సైబర్ స్కామ్లు అంటారు వీటిని, అంటే టెక్నాలజీ ద్వారా జరిగే స్కామ్లు. అలాగే ఇంకా రకరకాలుగా ముఖత అంటే మన మొహం మీదే మోసం చేసేవి ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ ఇంకా రకరకాలు మనకి కొన్ని ఎవరి ఎక్స్పీరియన్స్లో వాళ్ళకి తెలుసు. ఏదేమైనప్పటికీ చాలా జాగ్రత్తగా ఈ విషయాలన్నీ పరిగణనలోకి తీసుకొని చాలా కూల్గా మీ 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 వస్తువులని ఆపరేట్ చేస్తూ ప్రతిదానికి ఆందోళన చెందకుండా కేర్ఫుల్గా ఉండండి. ఈ టాపిక్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. I hope you like it. మరి మా Taksh Entertainments and Productionsలో మేము చేస్తున్న తక్ష్ టాక్ షోలో మరిన్ని మంచి మంచి టాపిక్స్ వినడానికి మాకు కనెక్ట్ అవ్వండి. మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, మా Spotify Taksh talk show. మరి తక్షుతో కాసేపు అనే సెగ్మెంట్లో ఈ ఎపిసోడ్ ఇక్కడికి ముగిస్తున్నాను. మీ జయ కళ్యాణి సైనింగ్ ఆఫ్.